Audio Jungle.
Hi friends, Kollamarket YouTube ఛానల్కి స్వాగతం. మరి మన ఛానల్లో వ్యూవర్స్కి అలాగే మన ప్రేక్షకులందరికీ కూడా ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే మరి సంక్రాంతి సంబరాలు అయితే మరి ప్రతి చోట మొదలయ్యాయి. అలాగే మార్కెట్ కూడా ఈ వారం మనకి మంచి ఫుల్ క్రౌడ్తో అయితే ఉందండి. ఫుల్గా ట్రాఫిక్ అయితే జామ్ అయింది. అలాగే మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. అలాగే మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా మరి మంచి జరగాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్ కూడా మీరు అందరూ కూడా సపోర్ట్ అయితే చేయండి. ఈ అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ జిల్లా గండ్రేడు నాటుకోళ్ళ మార్కెట్. ఇది ప్రతి శనివారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది.
ఎంత ఎంత కొన్నారా? పదివేల. అంటే కోడి ఏమంటే కోడిపుంజు మందనేది మీదేనండి? ఏం చెప్తున్నారండి బాబాయ్ గారు? ఇరవై వేలండి.
నేను ఇచ్చిన డబ్బులు వేసి పెంచామండి ఇప్పుడు దాకా ఇరవై చెప్తున్నారని అడుగుతున్నారు మీరు. అట్టిపోతాం.
ఎవరిదో మీదేనండి? అమ్మేయండి కొనియండి. ఎంత చెప్తున్నారండి? ఐదు వేల ఐదు వందలండి. ఎంత చెప్తున్నారండి? పదిహేను వేలా? మీ అది మీదేనండి? ఎంత చెప్తున్నారండి రేటు? ఐదు వేలా?
ఎంత చెప్తున్నారండి? మీది కదా, నాలుగు వేలండి.
నాలుగు ఐదు అండి. అది మందే, అది మంది ఏదో
ఇది ఎంత చెప్తున్నారండి?
ఐదు వేలండి.
ఐదు వేలండి.
ఇది బాపురమే కదండి, బాపురం అండి ఇది.
ఏమండి? బలత్రపురం. ఎంత చెప్తున్నారండి? పదిహేను వేలా? ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు? పెద్దడా? ఇది ఎంత చెప్తున్నారండి? ఎంత? ఎనిమిది వేలా?
యూట్యూబ్ ఛానల్ ఉంది ఏంటన్నా?
ప్రతి వారం వస్తుంది కదా మార్కెట్ వీడియో, అది చూసారా? యూట్యూబ్లో చూడలేదు. ఇది ఎంత చెప్తున్నారండి తమ్ముడు? ఏడు వేలా? వెళ్ళిపోండి వెళ్ళిపో, పర్లేదు. ఎంత చెప్తున్నారండి కోడి పుంజ? పద్దెనిమిది వేలండి.
చూసుకోండి, బేరమాడుకుని మాట్లాడు.
మనది యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ఛానల్ మందే
బ్లాగరా ఛానల్
Kollamarket అని ఉంటుందన్న.
కోళ్ళ మార్కెట్ మీరేనా? అదే ఇటు సైడ్ కూడా చేస్తారు.
ఓన్లీ మామిడాడ సంతే, ఓన్లీ మామిడాడ మార్కెట్. ఇది ఎవరిదండి? ఇది కోడిపుంజు మీదేనా తమ్ముడు? ఎంత కోడిపుంజు? వెళ్ళరా, వెళ్ళిపోక వెళ్ళరా. ఎంత చెప్తున్నావు కోడిపుంజు రేటు? ఐదు వేలా? సరే లేదు.
అనే ఎవరిదనేది మీదేనా?
కోడిపుంజు మీదేనండి? మీది తెలీదా?
తెలియదు తెలీదండి. అంటే ఉన్నారు కదా మీదేమోననేసి యూట్యూబ్ ఛానల్ తెలుసా? ఏ ఊరి నుంచి వచ్చారన్నా? ఈ ఊరేనా? లో మీదేనండి? ఏదో మందనా?
అమ్మ అంతేనండి, పదకొండు వేలు చెప్తుంది.
ఎంత చెప్తున్నారు? పదకొండు వేలా? ఎన్ని ఉన్నాయి మన ఇంకానే?
ఇవన్నీ మనయే.
అన్ని మనయేనా?
పదకొండు వేలు అండి.
ఇది ఎంతండి? ఇది ఎంత చెప్తున్నారు?
పదివేలు చెప్తున్నామండి.
పదివేలండి. ఇది ఎంత చెప్తున్నారండి?
పదమూడు వేలు చెప్తున్నాం.
పదమూడు వేలండి. ఎంత చెప్తున్నారండి కోడి పుంజ? కొన్నారా? ఎంత కొన్నారా? ఎనిమిదా? ఏదైనా కో కోళ్ళ మార్కెట్ అని ఉంటుందా యూట్యూబ్లోనే? ఎవరిదండి? మీదేనా? ఎంత చెప్తున్నారండి? పదివేలండి.
ఎనిమిది ఐదు కట్టనండి.
ఎంత చెప్తున్నారండి? ఎంత చెప్తున్నారు?
పదివేలు చెప్తాను.
పదివేలండి.
ఎనిమిది ఐదు కడిగాను, తొమ్మిది వేలు.
ఎవరిదో మీదేనా కోడి పుంజ ఏమన్నా? ఎవరిదో మీదేనా కోడి పుంజ? వెయ్యి ఎక్కడున్నా? ఎంతండి? ఎంత చెప్తున్నారు? ఆహా, ఎంత చెప్తున్నారండి కోడి పుంజ రేటు?
తమ్ముడు ఎంత చెప్తున్నారండి కోడిపుంజు? అండి ఎంత కొన్నారండి? ఎలా ఎలా పెట్టినా ఎంత చెప్తున్నారండి? ఎంతండి?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు కొన్నారండి.
పదివేలు అయితే ఫైనల్.
సార్ కోడిపుంజు అలా వదిలేండి ఫ్రీగానే సార్ తిరుగుతుంది. ఎంత చెప్తున్నారండి కోడిపుంజు? ఎంతండి? ఏడు వేలండి.
దాన్ని దిగండి, దాన్ని తీసుకున్నా, దాన్ని దిగండి.
ఎవరండి? ఆ మనుషులు లేరండి, కోళ్ళండి మనం చేసేది.
యూట్యూబ్ అండి.
యూట్యూబ్ ఛానల్ కోళ్ళ మార్కెట్. వస్తాను పది వారం.
ఎవరన్నా
ఇక్కడ బలత్రపురం అండి మధ్య
అయిపోతుంది మాట నెల్లూరు నుంచి ఎవరు వస్తున్నా?
తీస్తాను. ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారండి? ఎనిమిది వేల. ఎంత కొన్నా? ముప్పై ఐదు వందలా? ఎంత చెప్తున్నారండి కోడిపుంజు? ఎనిమిది వేల. ఎంత చెప్తున్నారు తమ్ముడు కోడిపుంజు? ఎంత రేటు? ఏడు వేల. ఎంత చెప్తున్నారు తమ్ముడు రేటు? పదివేల. ఎంత చెప్తున్నారు తమ్ముడు? ఎంత? పదివేలా?